Audio Jungle.
TDP అధినేత చంద్రబాబు నాయుడు వాలంటీర్లను పలుమార్లు అవమానించారని కేకే రాజు అన్నారు. వారిని మూటలు మోసే ఉద్యోగం చేసేవాళ్లని, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టేవారని ఇలా పిచ్చారోపణ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరో అడుగు ముందుకు వేసి వాలంటీర్లను కిడ్నాపర్లుగా అభివర్ణించడం చాలా దారుణమని కేకే రాజు అన్నారు. ఏపీ ప్రజల పట్ల ఏమాత్రం మానవత్వం లేని వారు ప్రజల సంక్షేమం దుర్మార్గులు మాత్రమే ఇలాంటి వాటి కోసం ప్రయత్నిస్తారు. ఈ విషయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో వారిద్దరూ మాట మార్చి వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని ప్రకటించారని, చంద్రబాబు అయితే ఏకంగా యాభై వేల రూపాయల వరకు వారికి ఆదాయం వచ్చేలా చేస్తానని అబద్ధం హామీని కూడా ఇచ్చేశారని, ఇళ్ల వద్దకే పెన్షన్ ఇవ్వాలని అంటున్నారని అన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, వృద్ధాప్య పెన్షన్స్ కానీ, విడో పెన్షన్స్ కానీ, వికలాంగ పెన్షన్ సంబంధించి కానీ, వాళ్ళందరూ కూడా నాలుగున్నర సంవత్సరాల తర్వాత, నాలుగు సంవత్సరాలు ఏడు నెలల తర్వాత చాలా ఈరోజు ఆందోళన ఉన్న పరిస్థితి, చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు తన రాజకీయ కీక్రీడలో భాగంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ చట్టబద్ధంగా ఏర్పడ్డ సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థని నిర్వీర్యం చేయాలనే కుట్రలో భాగంగా ఎన్నికల్లో ప్రజాబలంతో, ప్రజల ఆదరణతో, ప్రజల ఆమోదంతో గెలిచే సత్తా లేక ఓడిపోతామనే భయంతో ఒక పిరికి పందల ఈరోజు నిజాయితీగా, నిష్పక్షపాతంగా రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి రోజు మొదలైన వాలంటరీ వ్యవస్థ మీద ఈరోజు విషం కక్కుతూ న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుకులను ఆసరాగా చేసుకుని, ఎన్ని ఎన్నికల కమిషన్లో ఉన్న నిబంధనలను ఆసరాగా చేసుకుని ఉద్దేశపూర్వకంగా కంప్లైంట్స్ అన్నీ కూడా రేజ్ చేసి ఈరోజు వాలంటరీ వ్యవస్థ ద్వారా చాలా సమర్థవంతంగా ప్రతి నెల కూడా రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ తారీఖు నుంచి మొన్న మార్చి ఒకటో తారీఖు వరకు ప్రతి నెల కూడా సూర్యోదయంతో పోటీ పడుతూ ఆ వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకు మూడు వేల రూపాయల పెన్షన్ చేతులు పెట్టి వాళ్ళు కళ్ళల్లో ఆనందాన్ని నింపి, అదేవిధంగా వితంతువులకి సంబంధించి, వికలాంగులకు సంబంధించి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల ద్వారా ఈరోజు వితంతు పెన్షన్లు కానీ, వికలాంగ పెన్షన్స్ కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ ఇస్తున్నారనేది ఈ కురువృద్ధుడు ఏ రోజైనా ఆలోచించాడా? ఎందుకంటే ఎందుకు ఇస్తున్నారనేది ఒక వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలు బ్యాంక్ ఖాతాలోనో లేకపోతే ఇంకొక చోటకి వెళ్ళి ఈ పెన్షన్ సొమ్ము తెచ్చుకోవాలంటే ఎవరొకరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వితంతువులు ఇంట్లోంచి బయటికి రావడానికి చాలా చోట్ల అంత సుముఖంగా ఉండరు, వాళ్ళు కూడా ఎవరి మీద ఆధారపడకూడదు. అదే వికలాంగులు బ్యాంక్ ఖాతాలు వేసినా సరే ఆ నగదు తెచ్చుకోవాలనుకుంటే వాళ్ళు కూడా ఎవరొకరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ముగ్గురు కూడా ఎవరి మీద ఆధారపడకూడదనే ఉద్దేశంతోనే వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి నెల ఒకటో తారీఖున ఆ పెన్షన్ సొమ్ముని వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ ఆనందాన్ని నింపుతూ ఉన్నారు. ఇతని రాజకీయ క్రీడ కోసం, ఎందుకంటే చాలా దురదృష్టకరమైన సంఘటన, దీని గురించి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు తాలూకా వ్యక్తిత్వం, చంద్రబాబు నాయుడు ఆలోచన ధోరణి ఇది అద్దం పట్టేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన ధోరణి ప్రజలు కష్టాల్లో ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, వెనకబడిన వర్గాల వారి ఆశాజ్యోతిగా, పేదల పెన్నిదిగా కీర్తింపబడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలకు జరుగుతున్న మేలు, పేదరిక నిర్మూలన దిశగా జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగులు, పేదవాడి ఆరోగ్యం కోసం, ఉపాధి కోసం, ఉద్యోగ అవకాశాల కోసం, మహిళా సాధికారత కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలనిచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు సుఖ సంతోషాలతో ఉన్నారు. సుఖ సంతోషాలతో ఉంటే, ఆర్థికంగా వెసులుబాటు ఉంటే, ప్రజలు ఆనందంగా ఉంటే, ప్రజల కష్టాలు లేకపోతే ధన ప్రవాహంతో రాజకీయాలు చేయలేం. ధన ప్రవాహంతో కేవలం డబ్బుతో రాజకీయాలు చేయాలి అంటే ప్రజలు ఆందోళనలో ఉండాలి, ప్రజల కష్టాల్లో ఉండాలి అనే వక్ర బుద్ధితో ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న కుటిల రాజకీయాల్ని ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈరోజు మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఆ వృద్ధులు, ఆ వితంతువులు, ఆ వికలాంగుల యొక్క శాపంతో రేపు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనేది పూర్తిగా తుడుచుకుపెట్టుకుపోతా పోతా ఉంది. ఎందుకంటే చాలా అన్యాయం, ఇది చాలా అన్యాయం. ఎందుకంటే పైగా ఎండలు మండే ఏప్రిల్ నెలలో, మే నెలలో ఇంత ఇలాంటి కీలక సమయంలో ఆ వికలాంగుల్ని, వితంతుల్ని, ఆ వృద్ధుల్ని కూడా బాధ పెట్టి బాధ పెట్టే సంఘటన అనేది నిజంగా చాలా విచారకరం.
విచారించదగ్గ విషయం. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు అన్న కంపెనీ, వాళ్ళ కూటమి కానీ, కూటమిలో ఉన్న నాయకులు కానీ విజ్ఞతతో, మానవ మానవత్వంతో, మానవతా దృక్పథంతో మీరు రాజకీయాలు చేసి హుందాగా రాజకీయాలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా మీ అందరికీ కూడా వాలంటీర్లకు కానీ, అదేవిధంగా వితంతువులకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒకటే చెప్పబోతున్నాం. తప్పకుండా ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు మళ్ళీ మే ఒకటో తారీఖు వరకు కూడా దీన్ని తప్పక తప్పని పరిస్థితుల్లో ఈ కష్టాన్ని మీరు భరించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు కుట్రలో భాగంగా మళ్ళీ జూన్ నెలలో జూన్ నాలుగో తారీఖున జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తర్వాత ఈ రాష్ట్రంలో ఎలాంటి కుట్రపూరిత రాజకీయ పార్టీలన్నీ కూడా తుడిచిపెట్టిపోబోతూ ఉన్నాయి. కాబట్టి మనోధైర్యంగా ఉండాలని వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతు అక్క చెల్లెమ్మ అక్క అక్కలు కానీ, అక్క చెల్లెమ్మలు కానీ అందరూ కూడా మనోధైర్యంగా ఉండాలని, ఎవరు కూడా ఆందోళన చెందొద్దని, అదేవిధంగా వాలంటీర్లు కూడా మీ సేవా నిరతకి కరోనా కష్టకాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి కూడా వాలంటీర్లు ఏ విధంగా సేవ అందించారో అందరికీ కూడా తెలిసిందే. వాలంటీర్లు కూడా మీరు ధైర్యంగా ఉండాలి. వాలంటీర్లు కూడా సంకల్ప బలంతో మీరు ముందుకు సాగండి. తప్పకుండా వాలంటీర్ వ్యవస్థ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రెట్టించిన ఉత్సాహంతో ప్రజల సేవ సేవ చేయడానికి జూన్ నాలుగో తారీఖుని నుంచి సిద్ధంగా ఉండాలని వారందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.